హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ పద్దెనిమిది వందల అరవై ఐదులో మొదలవుతుంది. అమెరికాలో జరుగుతున్న సివిల్ వార్ ఇప్పటి వరకు చివరి దశకు చేరుకుంది. అప్పుడే మనం ఒక క్యాప్టెన్ చూస్తాం. అతని చేతిలో ఒక బంగారు నాణ్యం ఉంటుంది. అతను అలాంటి నాణ్యాలతో నిండిన చాలా పెట్టెలను సిఎస్ఎస్ టెక్సాస్ అనే షిప్లోకి లోడ్ చేస్తూ ఉంటాడు. ఆ పెట్టెలపై సిఎస్ఏ అని రాసి ఉంటుంది. ఇంతలో అకస్మాత్తుగా వాళ్లపై దాడి జరుగుతుంది. కానీ కెప్టెన్ ఆ వెంటనే షిప్ను నీటిలోకి దించి ఇంజన్లన్నీ ఆపేస్తాడు. ఎందుకంటే చీకట్లో తన షిప్ ఎవరికీ కనపడకూడదని. అతను అనుకున్నట్లే జరిగింది. వాళ్ళు శత్రువుల నుంచి తప్పించుకుని పారిపోయారు. సీన్ కట్ చేస్తే కథ ఇప్పటి కాలానికి వస్తుంది. డబ్ల్యూహెచ్ఓకు చెందిన ఒక వ్యాన్లో డాక్టర్ ఈవా రోహస్ కూర్చుని ఉంటుంది. ఆ వ్యాన్ ప్రస్తుతం ఆఫ్రికాలోని మాలీ నగరంలో ఉంది. ఈ నగరంలో ఒక వింత వ్యాధి వేగంగా వ్యాప్తి చెందుతూ ఉంటుంది. కొత్తగా వచ్చిన ఒక పేషెంట్ను పరీక్షించగా అతనికి కూడా అదే వ్యాధి సోకిందని తెలుస్తుంది. ఆ వ్యాధి ఏంటో వాళ్లకు అస్సలు అర్థం కాదు. కొన్ని రోజుల క్రితం వీడు వాళ్ళ నాన్నతో కలిసి మాలీ దేశానికి వెళ్ళాడు. అక్కడి నుండి తిరిగి వచ్చాక వీడి పరిస్థితి ఇలా తయారైందని ఆ పేషెంట్ తల్లి చెప్తుంది. ఈవా ఆ అబ్బాయిని వ్యాన్లో ఎక్కించుకుని తన సీనియర్ డాక్టర్ ఫ్రాంక్ హప్పర్తో మాట్లాడుతూ ఉంటుంది. ఈ అబ్బాయిని కూడా కలిపితే మొత్తం ఆరుగురు అయ్యారు. మనం వెంటనే డబ్ల్యూహెచ్ఓకి ఈ ఫైల్ పంపించాలి అంటుంది. కానీ వాళ్ళ సీనియర్ మాత్రం ఇంత తక్కువ కేసుల కోసం ఎవరూ మనకు సహాయం చేయరు అని అంటాడు. దీంతో ఈవా అసలు మాలి దేశంలో ఏముందో తెలుసుకోవడానికి వెళ్లాలనుకుంటుంది. అక్కడకు వెళ్తేనే ప్రజలు ఎందుకు అనారోగ్యానికి గురవుతున్నారో తెలుస్తుందని ఆమె నమ్మకం. కానీ ఆ సమయంలో మాలి దేశంలో అంతర్గత యుద్ధం జరుగుతూ ఉంటుంది. అంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో నిన్ను ఆ దేశానికి వెళ్ళడానికి ఎవరూ అనుమతించరు అని ఆ సీనియర్ చెప్తాడు. ఇదంతా జరుగుతున్నప్పుడు ముసుగు వేసుకున్న ఒక వ్యక్తి వాళ్లపై నిఘా పెట్టి ఉంటాడు. బహుశా ఆ డాక్టర్లు అక్కడికి రావడానికి అతనికి ఇష్టం లేదేమో. అప్పుడే వాళ్లకు ఆ పేషెంట్ తండ్రి షాంపిల్ కూడా తీసుకోవాలనే ఆలోచన వస్తుంది. వెంటనే ఆమె అతను పనిచేస్తున్న లైట్ హౌస్ వైపు బయలుదేరుతుంది. అక్కడికి వెళ్ళి చూసేసరికి అతని పరిస్థితి కూడా కొడుకులాగే ఉంటుంది. నిజానికి అతను ఆ వ్యాధితో అప్పటికే చనిపోయి ఉంటాడు. ఈవా చప్పుడు చేయకుండా అతని షాంపిల్ను తీసుకుని బయటకు వస్తుంది. ఇంతలో దగ్గరలోని సముద్రంలో ఒక వ్యక్తి బోటింగ్ చేస్తుంటాడు. దూరం నుండి డాక్టర్లను గమనిస్తూ ఆ ముసుగు వ్యక్తి అకస్మాత్తుగా ఈవాపై దాడి చేస్తాడు. కానీ అదే సమయానికి ఆ బోటింగ్ చేస్తున్న వ్యక్తి అక్కడికి వచ్చి ఈవాను కాపాడతాడు. అయితే ఆ గొడవలో ముసుగు వ్యక్తి ఈవా బ్యాగ్ని తీసుకుని అక్కడి నుంచి పారిపోతాడు. ఈవా కళ్ళు తెరిచి చూసేసరికి ఆమె ఎన్యుఎంఏ ఏజెన్సీకు చెందిన ఒక షిప్లో ఉంటుంది. అది సముద్రంలో నిధుల కోసం వెతికే వాళ్ళ షిప్. బయట ఈవా ప్రాణాలు కాపాడిన వ్యక్తే ఉంటాడు. అతని పేరు డిర్క్ పిట్. అతను సముద్రంలో దొరికిన ఒక విలువైన విగ్రహాన్ని పట్టుకుని బయటకు వస్తాడు. నిజానికి వీళ్ళందరూ వెతుకుతున్నది ఆ సిఎస్ఎస్ టెక్సాస్ షిప్ కోసమే. కానీ ఇప్పటి వరకు దాని ఆచూకీ దొరకలేదు. అప్పుడే ఆ షిప్ యజమాని అయిన అడ్మిరల్ షాండేకర్ అక్కడికి వస్తాడు. మనం కనుక్కున్న నిధిని రాత్రి జరగబోయే మ్యూజియం పార్టీలో డిస్ప్లేకి పెట్టాలి, త్వరగా దాన్ని శుభ్రం చేయించు అని డిర్క్తో అడ్మిరల్ చెప్తాడు. ఆ తర్వాత డిర్క్ ఒక నైజీరియన్ డీలర్తో మాట్లాడడానికి వెళ్తాడు. పార్టీలో ఆ అమూల్యమైన విగ్రహాన్ని అందరి ముందు ప్రదర్శిస్తారు. అది నిజానికి ఒక ఆఫ్రికన్ రాజు సమాధి. దాని విలువ వేల కోట్ల రూపాయలు ఉంటుంది. డిర్క్ వేగంగా ఆ డీలర్ దగ్గరికి వెళ్తాడు.
అక్కడ అతను డిర్క్ ఒక నాణ్యం చూపిస్తాడు. దానిపై సిఎస్ఎస్ టెక్సాస్ అని రాసి ఉంటుంది. డిర్క్ వెంటనే ఆ నాణ్యం తీసుకుని, ఇది నా ఏళ్ల నాటి కల, ఆ షిప్ ఎక్కడికి మాయమైందో ఇప్పటి వరకు తెలియదు అని అంటాడు. ఆ పార్టీకి మాలి దేశం నుంచి పలుకుబడి ఉన్న వ్యాపారవేత్త వైవ్స్ మస్సార్డే కూడా వస్తాడు. అతను ఈ నిధి వేట కోసం డబ్బులు పెట్టాడు. ఈవా మాలికి వెళ్ళడానికి అతన్ని సహాయం అడుగుతుంది. అక్కడికి వెళ్ళడం చాలా ప్రమాదం, అయినా నువ్వు వెళ్ళాలనుకుంటే ఏదో ఒక దారి చూస్తాను అని మస్సార్డే అంటాడు. కొద్దిసేపటికి డిర్క్ కూడా అక్కడికి వచ్చి ఆ సిఎస్ఎస్ నాణ్యాన్ని మస్సార్డేకు చూపిస్తాడు. ఈ నాణ్యం మాలీలో నివసించే ఒక వ్యక్తికి దొరికింది. ఆ షిప్ శిథిలాలు కూడా మాలీలోనే ఎక్కడో ఉండి ఉంటాయని డిర్క్ అంటాడు. ఇది వినగానే మస్సార్డే చాలా సంతోషించి డిర్క్ మరియు అతని స్నేహితుడు ఆల్ గియోడోనోకు మూడు రోజుల పాటు మాలికి వెళ్ళడానికి అనుమతి ఇస్తాడు. అక్కడికి వెళ్ళి ఆ షిప్ను వెతకడానికి వాళ్ళు గట్టిగా ప్రయత్నిస్తారు. చిన్న ఆధారం దొరికినా షిప్ను వెతకడానికి పూర్తి ఆపరేషన్ మొదలు పెడతారు. మరుసటి రోజు వాళ్ళు పోర్టుకు చేరుకునేసరికి అక్కడ ఈవా, డాక్టర్ హప్పర్ అప్పటికే ఉంటారు. మస్సార్డే నన్ను డాక్టర్ హప్పర్ను కూడా మీతో పాటు మాలికి తీసుకెళ్ళమన్నాడు అని ఈవా డిర్క్తో చెప్తుంది. ఆ తర్వాత ఆ నలుగురు మాలికి బయలుదేరతారు. రాత్రి భోజనం చేస్తూ డిర్క్ ఆ నాణ్యం గురించి, ఆ షిప్ను కనుక్కోవడం తన చిన్ననాటి కల అని ఈవాకు చెప్తాడు. మాలికి చేరుకున్న వెంటనే ఈవా, హప్పర్ తమ దారిని వెళ్ళిపోతారు. డిర్క్, ఆల్ నాణ్యం దొరికిన వ్యక్తి ఇంటికి వెళ్తారు. కానీ అక్కడికి వెళ్ళాక ఆ వ్యక్తి చనిపోయాడని తెలుస్తుంది. షిప్ను కనుక్కునే దారి మళ్లీ మూసుకుపోయిందని వాళ్ళు నిరాశపడతారు. అప్పుడే డిర్కు అక్కడ ఒక మసీదు కనిపిస్తుంది. వాళ్ళిద్దరూ అక్కడికి వెళ్ళి ఒక వ్యక్తిని కలుస్తారు. సాధారణంగా ఇలాంటి పాత ప్రదేశాల్లో పాత రికార్డులు భద్రంగా ఉంటాయి. డిర్క్ అడగగానే అక్కడి వ్యక్తి పాత రికార్డులను చూసి, ఏళ్ల క్రితం ఇక్కడ పోర్టుకు ఒక షిప్ వచ్చింది, కానీ అందులో ఎవరూ బ్రతకలేరు. నీటి ప్రవాహం చాలా వేగంగా ఉండడంతో ఆ షిప్ కొట్టుకుపోయింది అని చెప్తాడు. ఈ సమాచారం డిర్కు చాలా ఉపయోగపడుతుంది. అతను వెంటనే మస్సాడేను కలిసి విషయం చెప్తాడు. ఆలస్యం చేయకుండా వాళ్ళు అక్కడికి కొంచెం దూరంలో ఉన్న ఒక నగరానికి బయలుదేరతారు. దారిలో వాళ్ళ బోటులో ఒక చోట ఏదో తగులుతుంది. కొంచెం పరిశీలించగా అదేదో ప్రత్యేకమైన మట్టి అని, అది తుప్పు కూడా కావచ్చని అనుకుంటారు. కానీ డిర్క్ ప్రవహించే నీటిలో ఇలాంటి మట్టి దొరకడం చాలా సాధారణ విషయం కాదు. దీని గురించి మనం ఆలోచించాలి అంటాడు. ఇంతలో అకస్మాత్తుగా ఒక మిలిటరీ బోటు వాళ్ళ వైపు వస్తుంది. ఆ ఆఫీసర్లు మీతో పాటు ఇక్కడికి వచ్చిన డాక్టర్లు ఎక్కడా అని పదే పదే అడుగుతారు. తమ దేశంలోకి ఇద్దరు విదేశీ డాక్టర్లు వచ్చారని, వాళ్ళు ఇక్కడ వ్యాపించిన వ్యాధి మూలాలను కనుక్కోవడానికి ప్రయత్నిస్తున్నారని అక్కడ నియంత జనరల్ కాజింకు తెలిసిపోతుంది. వాళ్ళను వెంటనే ఆపండి, లేకపోతే పెద్ద సమస్య వస్తుంది అని కాజిం ఆదేశాలు జారీ చేస్తాడు. ఏదో తేడా ఉందని డిర్కు అర్థమవుతుంది. లేకపోతే వీళ్లకు డాక్టర్లతో ఏం పని అనుకుంటాడు. డిర్క్, సార్ మాకు ఇంగ్లీష్ అంతగా రాదు, బోట్ను పక్కకు ఆపి మాట్లాడుకుందాం అని అంటాడు. వాళ్ళ వైపు ఒక తాడు విసురుతాడు. వాళ్ళ ఆ తాడును తాము బోటుకు కట్టుకునేలోగా డిర్క్ తన స్నేహితులకు సైగ చేస్తాడు. వాళ్ళ బోట్ను ఫుల్ స్పీడ్తో నడపడంతో ఒక్క దెబ్బకు ఆఫీసర్ల బోటు బోల్తా పడుతుంది. డిర్క్ వెంటనే ఆ తాడును కట్ చేసి అక్కడి నుంచి పారిపోతారు. కానీ కష్టాలు ఇంకా తీరలేదు. కొద్ది దూరంలో మరో రెండు బోట్లు వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. వాళ్ళు వీళ్లను చూడగానే కాల్పులు మొదలు పెడతారు. ఇప్పుడు మనం బోట్ నుండి దూకాల్సిందే, లేకపోతే ప్రాణాలు దక్కువని డిర్కు అర్థమవుతుంది. దూకే ముందు ఫ్యూయల్ ట్యాంకు ఒక కోత పెడతారు. తద్వారా పెద్ద పేలుడు సంభవిస్తుంది. రెండో బోటు వాళ్ళ దగ్గరికి రాగానే ముగ్గురు నీళ్లలోకి దూకేస్తారు. ఆఫీసర్లు బోటుపై కాల్పులు జరపడంతో లీకేజ్ వల్ల పెద్ద పేలుడు జరిగి పోలీసులందరూ చనిపోతారు. వెంటనే వాళ్ళ ముగ్గురు నది నుండి బయటకు వచ్చి ఒడ్డును ఉన్న ఒక ఇంట్లోకి వెళ్తారు. ఇప్పుడు మన దగ్గర బోటు కూడా లేదు, షిప్ వెతికే పని ఆపేద్దామా అని ఆల్ డిర్క్ను అడుగుతాడు. దాన్ని తర్వాత చూద్దాం, ముందు మనం ఆ డాక్టర్ల ప్రాణాలు కాపాడాలి, వీళ్ళ చేతికి చిక్కితే వాళ్ళిద్దరిని చంపేస్తారు అని డిర్క్ అంటాడు. డిర్క్ రూడీ గన్తో నువ్వు త్వరగా బోర్డర్ దాటి అడ్మిరల్ షాంట్డెకర్ దగ్గరికి వెళ్ళు అని చెప్పి తను ఆల్తో కలిసి డాక్టర్లను వెతకడానికి బయలుదేరతాడు. మరోవైపు ఆ ఇద్దరు డాక్టర్లు ఒక గ్రామానికి చేరుకుంటారు. అక్కడ ఒక్క మనిషి కూడా కనిపించడు. ఎంత వెతికినా అంతా నిశ్శబ్దంగా ఉంటుంది. ఈవాకు ఒక ఇంట్లో శవాలు కనిపిస్తాయి. వాళ్ళందరూ కూడా అదే వ్యాధితో చనిపోయి ఉంటారు. ఉదయం కాగానే ఇద్దరు కలిసి ఆ శవాలన్నింటినీ పూడ్చిపెడతారు. మరోవైపు రూడీ కూడా రహస్యంగా బోర్డర్ దాటేస్తాడు. ఈవాకు ఆ గ్రామంలో ఒక బావి కనిపిస్తుంది. బహుశా దీని లోపల ఏదైనా దొరకచ్చు అనుకుని లోపలికి వెళ్ళడానికి సిద్ధమవుతుంది. కిందికి దిగి నీటి షాంపిల్ తీసుకుంటుండగా పైన కొందరు మిలిటరీ వాళ్ళు వచ్చారు అని హప్పర్ చెప్తాడు. వెంటనే కాల్పుల శబ్దం వినిపిస్తుంది. వాళ్ళు హప్పర్ను చంపేస్తారు. బావి లోపల ఈవా భయంతో దాక్కుని ఉంటుంది. అప్పుడే అక్కడికి ఒక హెలికాప్టర్ ల్యాండ్ అవుతుంది. అందులో నుండి జనరల్ కాజిం దిగుతాడు. లేడీ డాక్టర్ ఎక్కడా అని కాజిం అడుగుతాడు. హెలికాప్టర్ శబ్దం విని డిర్క్ ఆల్కు కూడా డాక్టర్లు దగ్గరలోనే ఉన్నారని అర్థమవుతుంది. కానీ కాజిం చాలా కోపంగా ఉంటాడు. అతను తన మనుషులకు ఈవాని వెంటనే వెతకమని ఆర్డర్ ఇస్తాడు. డిర్క్ ఆల్ దగ్గరలోనే దాక్కుని ఇదంతా చూస్తూ ఉంటారు. కాజిం మనుషులు చుట్టుపక్కల అందరినీ చంపేస్తుంటారు. ఒకసారి డిర్క్ ప్రాణాలకే ప్రమాదం వస్తుంది. కానీ వెనక నుండి ఈవా వచ్చి కాజిం మనిషిని చంపేస్తుంది. తన సీనియర్ డాక్టర్ హప్పర్ చనిపోవడంతో ఈవా తీవ్రమైన షాక్ గురవుతుంది. కానీ డిర్క్ ఇక్కడి నుండి త్వరగా వెళ్ళిపోవాలి, ఈ ప్రదేశం అస్సలు సురక్షితం కాదు అని అంటాడు. ఇప్పుడు వాళ్ళు ముగ్గురు కాజిం మిలిటరీ ఏరియా నుండి బయటపడి వేరే ప్రాంతానికి చేరుకుంటారు. కానీ వాళ్ళు చేరుకున్నది అంతకంటే ప్రమాదకరమైన ప్రదేశం. అప్పుడే అక్కడికి కొందరు గుర్రపు రౌతులు వచ్చి ఆ ముగ్గురిని బంధించి తమ రాజు మోడీబో దగ్గరికి తీసుకెళ్తారు. ఇక్కడికి ఎందుకు వచ్చారు అని మోడీబో వాళ్ళని అడుగుతాడు. నేనొక డాక్టర్ను, మీ ప్రాంతంలో ఒక వింత వ్యాధి వ్యాపించింది, దాని గురించే పరిశోధన చేస్తున్నాను అని ఈవా చెప్తుంది. వ్యాధి పేరు వినగానే ఆమెను ఒక గదిలోకి తీసుకెళ్తారు. అక్కడ ఎంతో మంది అదే వ్యాధితో చనిపోతూ ఉంటారు. ఈవా పరీక్షించి, అవును వీళ్ళందరూ చనిపోయింది కూడా ఇదే వ్యాధితో, దాని గురించే నేను తెలుసుకోవడానికి వచ్చాను అని నిర్ధారిస్తుంది. కొంచెం ఆలోచించిన తర్వాత మోడీబో వాళ్ళందరినీ తన నగరంలో ఉండడానికి అనుమతిస్తాడు. ఆ తర్వాత ఈవా అక్కడి నీటిని పరీక్షించగా ఆ నీరు విషపూరితంగా మారిందని తెలుస్తుంది. ఇది సహజంగా జరిగింది కాదు, ఈ నీటిలో ఎవరో కావాలనే ఏదో కలిపారు అని అనుకుంటుంది. ఇదే విషయాన్ని రాజుకు చెప్పి ఈ నీళ్ళలోకి విషం ఎక్కడి నుంచి వస్తుందో మనం కనుక్కోవాలి అంటుంది. త్వరగా కనుక్కోండి, నా వల్ల ఎంత సహాయం కావాలో అంతా చేస్తాను అని రాజు కూడా ఒప్పుకుంటాడు. ఆ తర్వాత ఆల్ అక్కడి పిల్లలతో ఫుట్బాల్ ఆడుతూ ఉంటాడు. బాల్ కొంచెం దూరం వెళ్లడంతో దాన్ని వెంబడిస్తూ అతను ఒక వింత ప్రదేశానికి చేరుకుంటాడు. ఆ ప్రదేశంలో విచిత్రమైన పెయింటింగ్స్ ఉంటాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ పెయింటింగ్స్లో వాళ్ళు వెతుకుతున్న షిప్ ప్రస్తావన ఉంటుంది. అది ఇక్కడే ఎక్కడో ఎండిపోయిన ఎడారిలో పాతిపెట్టబడి ఉంటుందని తెలుస్తుంది. ఈవా, డిర్క్ కూడా దాన్ని చూడటానికి అక్కడికి వెళ్తారు. రెండు వందల ఏళ్ల క్రితం ఈ ప్రదేశంలో ఒక నది ఉండేది, కానీ ఇప్పుడు ఆ నది ఎండిపోయింది అని డిర్క్ చెప్తాడు. ఇప్పుడు వాళ్ళు ముగ్గురు ఆ నదిని వెతకడానికి సిద్ధమవుతారు. వాళ్ళు నదిని వెతకడానికి ప్లాన్ చేస్తుండగానే ఆ పెయింటింగ్లో వాళ్లకు ఒక కోట కనిపిస్తుంది. అంటే ఆ నది చుట్టుపక్కల ఒక కోట కూడా ఉందని అర్థమవుతుంది. బహుశా ఈ గ్రామానికి వస్తున్న విషపూరిత నీరు ఆ నది నుండే వస్తుందేమో. నది పూర్తిగా ఎండిపోకుండా దాని నీరు భూమి లోపల ప్రవహించవచ్చు అని డిర్క్ అనుకుంటాడు. ఇప్పుడు వాళ్ళు ముగ్గురు నది వైపు ప్రయాణం మొదలు పెడతారు. రెండు వందల ఏళ్ల క్రితం నది ఉన్న దారిలో వాళ్ళు వెళుతుంటారు. త్వరలోనే వాళ్లకు ఆ కోట కూడా కనిపిస్తుంది. ఈ కోటపైకి ఎక్కిన తర్వాత వాళ్లకు మస్సాడేకి చెందిన ఒక సోలార్ ప్లాంట్ కనిపిస్తుంది. కానీ ఇంత నిర్మానుష ప్రదేశంలో సోలార్ ప్లాంట్ ఉండడం వాళ్లకు అర్థం కాదు. డిర్క్ కొంచెం దూరంలో ఒక ట్రైన్ కనిపిస్తుంది. వాళ్ళు నెమ్మదిగా ట్రైన్ వైపు వెళ్లి తెలివిగా లోపల దూరతారు. అదే సమయంలో రూడీ గన్ అడ్మిరల్ షాండెకర్ దగ్గరకు చేరుకుంటారు. రూడీకి తన బట్టలపై మాలీలో వాళ్ల బోటు మీద దొరికిన ఎర్ర రంగు మరకలాంటిదే కనిపిస్తుంది. రూడీ ఆ షాంపుల్ని టెస్ట్ చేసి రిజల్ట్ను అడ్మిరల్కు చూపించగా అతను దాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. మరోవైపు ఈవా, ఆల్, డిర్క్ ఆ ప్లాంట్లోకి వెళ్తారు. లోపలికి వెళ్ళాక వాళ్ళకు అర్థమైంది ఏంటంటే ఆ ప్లాంట్ను ఒక రేడియో యాక్టివ్ కెమికల్ తయారు చేయడానికి వాడుతున్నారని. అక్కడ ఉన్న తీవ్రమైన సూర్యరశ్మి వల్ల అది చాలా త్వరగా తయారవుతుంది. అప్పుడే ఈవా కంటైనర్లను చూస్తుంది. వాటిని అండర్ గ్రౌండ్కు తీసుకెళ్తుంటారు. వాళ్ళు ముగ్గురు ఆ వ్యక్తిని వెంబడిస్తారు. బేస్మెంట్ తలుపు తెరుచుకోగానే ముగ్గురు చూసి షాక్ అవుతారు. ఆ బేస్మెంట్లో వేల టన్నుల రేడియో యాక్టివ్ విషపూరిత కెమికల్స్ ఏళ్లగా పడి ఉంటాయి. కొన్ని కంటైనర్లు లీక్ అవుతున్నట్లు కూడా కనిపిస్తుంది. ఆ కెమికల్స్ భూమిలోకి ఇంకి కింద ప్రవహిస్తున్న నదిలో కలుస్తుంటాయి. ఆ నది నీటిని మాలి దేశం మొత్తం తాగుతుంది. అందుకే ఈ వ్యాధి ఇంత వేగంగా వ్యాపిస్తుంది. అక్కడ అడ్మిరల్ షాండెకర్ రూడీగన్ ఆ రిపోర్ట్ను తీసుకుని యుఎన్ ఎంబసీకి వెళ్తారు. ఆ రిపోర్ట్ను చూసి యుఎన్ ఎంబసీ అధికారి కూడా ఇలాంటిది జరగగలదా అని నమ్మలేకపోతాడు. ఇక్కడ ఆల్ తన స్నేహితుడితో ప్లాంట్ నుండి పారిపోతుండగా మస్సాడే మనుషులు వాళ్ళను పట్టుకుంటారు. మీరిక్కడ ఏం చేస్తున్నారు? ఈ ప్రదేశం గురించి మీకు ఎలా తెలిసింది అని మస్సాడే ఈవాతో అడుగుతాడు. నువ్వు ఈ ప్లాంట్లో చేస్తున్న పని వల్ల ప్రజల ప్రాణాలు పోతున్నాయని ఈవా మస్సాడేతో చెబుతుంది. దానికి మస్సాడే, నేను అలాంటిదేమి చేయడం లేదు, మేం విషరసాయనాలను మంటల్లో కాల్చి నాశనం చేస్తున్నామంటాడు.
నువ్వు బేస్మెంట్లో దాచిన కెమికల్స్ నదిలో కలుస్తున్నాయి. ఆ నీళ్లు తాగిన ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారు అని ఆమె అతనికి చెప్తుంది. ఇది వినగానే ఇది నిజమేనా అని మస్సాడే కూడా భయపడతాడు. అప్పుడు వాళ్ళు డిర్క్ ఆల్ను కట్టేసి ఎక్కడికో తీసుకెళ్తుంటారు. డిర్క్ తన తెలివి ఉపయోగించి బంగారు నాణ్యం సహాయంతో ట్రక్ వెనక డోర్ తెరుస్తాడు. దాంతో వాళ్ళ ట్రక్ నుండి విడిపోతారు. మస్సాడే వెంటనే కాజింను కలిసి ఈవా చెప్పిందంతా చెప్తాడు. దానికి కాజిం, నీకు చింతగా ఉంటే ప్లాంట్ను మూసే, కానీ నాకు ప్రతి నెల డబ్బులు కావాలి, ప్రజలు చనిపోతే నాకేం పర్వాలేదు అని అంటాడు. డిర్క్ ఆల్ ఇప్పుడు ఆ ఎడారిలో దిక్కుతోచని స్థితిలో తిరుగుతుంటారు. వాళ్ళ చేతులు ఇంకా సంకెళ్లతో ట్రక్ డోర్కు కట్టి ఉంటాయి. అలా కట్టుకునే వాళ్ళు చాలా దూరం నడుస్తారు. చాలాసేపు నడిచిన తర్వాత వాళ్ళు కూడా ధైర్యం కోల్పోతారు. కానీ అప్పుడే దారి మధ్యలో వాళ్లకు క్రాష్ అయిన ఒక పాత విమానం కనిపిస్తుంది. దాని టైర్లు ఇంకా బాగానే ఉంటాయి. ఎలాగోలా ఆ విమానాన్ని ఇసుకపై జరుపుకుంటూ దానిపై ఎక్కి ముందుకు వెళ్ళి ఒక గ్రామానికి చేరుకుంటారు. అక్కడ వాళ్లకు ఒక టెలిఫోన్ దొరకగానే అడ్మిరల్ షాన్ డెకర్కు ఫోన్ చేసి కథంతా చెప్తారు. బంగారు నాణ్యాన్ని అమ్మి డిర్క్ ఒక జీప్ కొంటాడు. ఆ జీప్ తీసుకుని డిర్క్ ఆల్ మోడిబో దగ్గరికి వెళ్ళి కాజింతో పోరాడటానికి అతని మనుషుల సహాయం అడుగుతాడు. కానీ బోడిమో దగ్గర అంతమంది సైన్యం గాని కాజింలాగా పెద్ద పెద్ద ఆయుధాలు గాని ఉండవు. అందుకే అతను పోరాడటానికి నిరాకరిస్తాడు. కానీ తను కాజిం నుండి కొన్ని తన కార్లను వాళ్ళకి ఇస్తాడు. ఆ కారును తీసుకుని ఆల్ డిర్క్ ప్లాంట్కు వెళ్తారు. కానీ అక్కడ వాళ్ళను గేటు దగ్గరే ఆపేస్తారు. వాళ్ళిద్దరూ బలవంతంగా తుపాకులతో లోపలికి దూసుకెళ్తారు. ఎవరో లోపలికి వచ్చారని మస్సాడేకు తెలిసిపోతుంది. వెంటనే అతను పైకి వెళ్ళిపోతాడు. డిర్క్ ఆల్ లోపలికి వెళ్ళగానే ప్లాంట్ మొత్తం ఖాళీగా ఉండడం చూసి ఆశ్చర్యపోతారు. అప్పుడు ఆల్ బహుశా మస్సాడేకు తన వల్లే ప్రజలు చనిపోతున్నారని నమ్మకం కలిగి ఉంటుంది. ఈ విషయం అమెరికా వరకు చేరి ఉంటుంది. అందుకే ఈ ప్లాంట్ ఆనవాళ్లు కూడా లేకుండా చేయాలనుకుంటున్నాడు అంటాడు. ఆల్ వెంటనే కిందకు వెళ్ళి వాళ్ళు ఈ ప్లాంట్ను పేల్చేయడానికి ప్రయత్నిస్తున్న బాంబును వెతుకుతారు. అప్పుడే అక్కడ ఒక హెలికాప్టర్ ల్యాండ్ అవుతుంది. మస్సాడే బలవంతంగా ఈవాని తీసుకుని అందులో కూర్చుంటాడు. వాళ్ళు బయలుదేరుతుండగా డిర్క్ అక్కడికి వస్తాడు. డిర్క్ మస్సాడేను పట్టుకునే లోపే వెనుక నుండి మస్సాడే మనిషి వచ్చి డిర్క్ను ఆపుతాడు. అదును చూసి ఈవా హెలికాప్టర్ నుండి దూకేస్తుంది. కింద ఆల్కు ఆ బాంబు ఒక కంటైనర్లో దొరుకుతుంది. అతను దాన్ని అక్కడి నుండి తీసి తన బ్యాగ్లో పెట్టుకుంటాడు. ఇంతలో మస్సాడే హెలికాప్టర్లో కూర్చుని తన ప్రోగ్రాంతో సోలార్ ప్యానెల్ను సూర్యుడి వైపు తిప్పుతాడు. ఇప్పుడు అన్ని సోలార్ ప్యానెళ్లు చాలా వేగంగా పనిచేయడం మొదలు పెడతాయి. కానీ ఆల్ తెలివి వల్ల ఎలాంటి పేలుడు జరగదు. ఎందుకంటే అతను అప్పటికే బాంబును డిస్కనెక్ట్ చేసి ఉంటాడు. ఇది చూసి మస్సాడేకు చాలా కోపం వస్తుంది. ఈవా డిర్క్ మస్సాడే మనిషి నుంచి తప్పించుకుని ముగ్గురు కారులో కూర్చుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళు ఇంకా చాలా దూరం వెళ్ళాలి. కానీ అప్పుడే కాజిం హెలికాప్టర్ వాళ్లను వెంబడించడం మొదలు పెడుతుంది. కాజిం వాళ్లపై కాల్పులు జరుపుతాడు. డిర్క్ ఆల్తో బేస్మెంట్లో దొరికిన పేలుడు పదార్థాలను బయటకు విసరడం మొదలుపెట్టు అని అంటాడు. ఆల్ అలా చేయగానే కాజిం బుల్లెట్లు తగిలిన చోట్లల్లా పేలుళ్లు జరుగుతాయి. చాలా పొగ ధూళి లేవడంతో కాజిం తన హెలికాప్టర్ను వెనక్కి తిప్పుకోవాల్సి వస్తుంది. కానీ ఆ పేలుళ్ల వల్ల వాళ్ళు ఊహించినది ఒకటి జరుగుతుంది. ఆ ప్రదేశం నుండి ఇసుక జరిగిపోయి కింద పాతి పెట్టబడిన ఆ సిఎస్ఎస్ టెక్సాస్ షిప్ పైకి లేస్తుంది. షిప్ను చూడగానే ముగ్గురు దాని లోపల దాక్కుంటారు. అతను మళ్ళీ షిప్ పై కాల్పులు మొదలు పెడతాడు. కాజిం మనుషులు చాలా మంది అక్కడికి వచ్చి వాళ్ళను నలుమూలలా చుట్టుముడతారు. షిప్ పై జరుగుతున్న దాడుల వల్ల లోపల ఉన్న కంటైనర్లు తెరుచుకుని వాటి నుండి బంగారు నాణేలు బయటపడతాయి. ఈ నాణేలు ఇంకా భద్రంగా ఉన్నాయని చూసి డిర్క్ నమ్మలేకపోతాడు. అప్పుడే వాళ్లకు షిప్ లోపల ఒక పాత ఫిరంగి దొరుకుతుంది. అది ఇంకా మంచి కండిషన్లోనే ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు ఆ ఫిరంగిని పేల్చడానికి సిద్ధమవుతారు. కాజిం హెలికాప్టర్ వాళ్ళ దగ్గరికి రాగానే ఫిరంగిని పేలుస్తారు. హెలికాప్టర్లో పెద్ద పేలుడు జరిగి కాజిం చనిపోతాడు. ఆ తర్వాత కాజిం సైన్యం మొత్తం లొంగిపోతుంది. ఇంత పెద్ద సైన్యం తమ ముందు ఎందుకు లొంగిపోయిందో అర్థం కాక వాళ్ళు ముగ్గురు బయటకు వచ్చి ఆశ్చర్యపోతారు. కానీ వెనక్కి తిరిగి చూస్తే మోబోడి సైన్యం వాళ్ళను చుట్టుముట్టి నిలబడి ఉంటుంది. మరోవైపు అమెరికాలో ఒక అండర్ కవర్ ఏజెంట్ అయిన క్లార్క్ ఈ వ్యవహారం అంతా తెలుసుకుంటాడు. అతను కావాలనే మసాడెడ్ డ్రింక్లో అతను మాలీ ప్రజలకు తాగిస్తున్న విషాన్ని కలిపేస్తాడు. త్వరలోనే అతను ప్రజలకు చేసిన దానికి తగిన శాస్తి జరుగుతుంది. చివర్లో మనం డిర్క్ ఈవాలను కలిసి చూస్తాం. డిర్క్ ఆ నిధితో మోడిబో అతని ప్రజల కోసమే వదిలేస్తాడు. ఎందుకంటే ఈ వ్యాధి వల్ల వాళ్లే ఎక్కువగా నష్టపోయారు. ఈ భూమి వాళ్ళది కాబట్టి నిధిపై హక్కు కూడా వాళ్ళదే. ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.